ఈరోజు ఇంత మంచి సభా వేదికపై ఇంతమంది దళిత మేధావులు, నాయకులు, జర్నలిస్టులు పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. సందర్భం ఏదైనా ఒక గొంతు వినిపించేందుకు వచ్చినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నా. ముఖ్యంగా ఈరోజు కాయితి బాలు అనేటువంటి దానిపైన మనం ఒకటైనామని చెప్పేసానంటే, కాయితి బాలు ఇంతకుముందు ఇక్కడ దేవేంద్ర అన్న కూర్చున్నాడు, అదేవిధంగా ఇక్కడ జర్నలిస్ట్ కొంతమంది మిత్రులు ఉన్నారు, ఇక్కడ కిషోర్ కూడా ఉన్నాడు. సరే, పెద్ద పత్రికలకు లేకపోతే ఆ మీడియాలకు రావడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారు అనేటువంటి దాన్ని పక్కన పెడితే, ఎప్పుడు మనం భజన వైపే ఉన్నాము, ఒక్కొక్కసారి ప్రశ్నిస్తాం అనేటువంటి ప్రశ్న కూడా ఓర్చుకోకపోతే అది నిజంగా మన అస్తిత్వానికి చాలా ప్రమాదం. అవతల ఓర్చుకోకపోతే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి అనేటువంటి మనం చూస్తున్నాం. ఎందుకనంటే నిజంగా నేను చాలాసార్లు కాయితి బాలు గారు పోస్టులు చేస్తూ ఉంటారు ఫేస్బుక్లో, పోస్ట్ చేస్తుంటే చాలా మంది విమర్శలు, ఒక్క పోస్ట్ చేస్తే ఒక 20 మంది తిడుతుంటారు, 10 మంది పొగుడుతుంటారు. నిజంగా క్యాస్ట్లకు అంటే ఎస్సీలకు ఏమైనా చేసిండా అనేటువంటి పక్కన పెడితే చాలా మందికి ఇంకా మిగతా క్యాస్ట్లకు చాలా సహాయం చేసినటువంటి సందర్భాన్ని నేను చాలా చూసిన. ఒక్కొక్కరు ఏమంటారంటే, నువ్వు ఎన్ని బిల్డింగ్లు కట్టుకున్నావు, లేకపోతే ఇంకా పెట్రోల్ బంకులు ఉంది, హాస్పిటల్ ఉన్నాయి అనేటువంటిది కూడా ఎవరంటారు అని చెప్పేసి అంటే మన లాంటి కష్టజీవులు మన దళితులే ప్రశ్నిస్తున్నారు. అంటే మనం ఏడుండాలి, కేవలం ఏడా డోర్ దగ్గర కట్ట పట్టుకొని నిల్చోవాలని చెప్పేసి మీరు కోరుకుంటురా అని నేను అడుగుతున్నా. ఎందుకు ఎదగద్దు బాలు అనేట ఆయన, ఎందుకు ఎదగద్దు బాలు అనేట ఆయన, ఎందుకు ప్రశ్నించద్దు? ప్రశ్నిస్తే అంటే చట్టం ఉంది, చట్టం తన పని తను చేసుకుపోతుంది, పర్వాలేదు. కానీ ఆ చట్టం అనేటువంటి దాన్ని వివక్షపూరితంగా విసిరేస్తే ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది అనేటువంటి మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడు బిఎన్ఎస్ చట్టం పెట్టడం కానీ ఇంకేదైనా కానీ ఇవన్నీ కూడా ఎట్లా ప్రశ్నిస్తే మాత్రమే. నిజంగా ఒక కాయితి బాలు అనేటువంటి ఆయన ఇంతకుముందు చెప్పిండు అన్న, ఏది ఆటో డ్రైవర్ నుంచి ప్రస్థానం మొదలుపెట్టి, నన్ను చాలా మంది అని అంటారు బాలు సాక్షి ఏది స్టాపర్గా ఉన్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి, అన్న బాలు ఎంత చదువుకున్నాడు అన్న, నువ్వు పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినావు కదన్నా, అని నన్ను రెచ్చగొడుతూ అవతల డిమోరల్ చేయడానికి చెప్తారు. అయితే ఏంది అని నేను అంటే నువ్వు కూడా బాగా రాయాలని అంటే నేను ఆయన పోలిక చేసుకొని నేను రాయాలా, నేనే రాయాలా అని అంటే, ఏ మళ్ళా నువ్వు అట్లా ప్రశ్నిస్తావు అంటే ఎవరి వ్యూ వాళ్ళకు ఉంటుంది. అంటే పక్క పొంటోనే నువ్వు ఓర్చుకుంటలేవు ఫస్ట్. ఇప్పుడు ఆయన పరిస్థితి కూడా అదే. ఒక క్యాండిడేట్ ఎదిగిండంటే ఎంత మందిని ఎంత మేనేజ్ చేసి ఎంత ఎఫర్ట్ పెడితే అక్కడ దాకా వస్తాము. ఒకవేళ బాలు కాయితీ అనేట ఆయన ఎంతమందిని ప్రశ్నించి ఉండాలి, ఎంతమందిని ప్రశ్నించి ఉండాలి, ఎంతమంది పోలీస్ ఆఫీసర్లతో మంచిగా ఉండాలి, ఆయనతోటి కంట కావాలనేటువంటి అవన్నీ చేసిండు. అటువంటి ఆయన కానీ బాలు అని ఇప్పుడు సాటుకు మెచ్చుకుంటూ వాళ్ళు ఉంటారు, ఏ బాలు మొగడురా ప్రశ్నిస్తాడు, ఖచ్చితంగా పని అవుతుంది, ఒక కలెక్టర్కి ఫోన్ చేస్తే పని అవుతుంది, లేకపోతే ఒక ఎస్పీకి ఫోన్ చేస్తే పని అవుతుంది అన్నోడే ఇవాళ ప్రెస్ మీట్లల్లా వెనుక ఒక కలెక్టర్ మీద మాట్లాడతాడా, లేకపోతే ఒక పెద్ద లీడర్, ఒక పెద్ద అధికారి మీద మాట్లాడతాడా అని చెప్పేసి ప్రశ్నించడం ఏంది, అడగడం ఏంది, అసలు వింత అనిపిస్తుంది. కలెక్టర్ ఒకవేళ కనుక చట్టం పరిధిలో ఉండి పని చేసుకుంటూ పోతూ ఉంటే పర్వాలేదు, కానీ పర్సనల్గా తీసుకొని పని చేస్తుండని చెప్పేసి ఒక అనుమానం వచ్చింది, అడిగిండు. అనుమానం వచ్చి అడిగితే మనకేం నొప్పి అట, మనం వచ్చి మన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది? నేను అనేది అంటే నిజంగానే నువ్వు ప్రెస్ మీట్ పెడుతున్నావు అని చెప్పేసి అంటే 100 మందిలో ఒక్కడు ఎదుగుతున్నాడు. ఆయన ఒక ఛానల్ ఉంటది, ఆయన అంటే 15-20 సంవత్సరాలు అంటే కాగిత బాలని సోషల్ మీడియా ఇంకోదండి, అంటే అంతకుముందే జర్నలిస్ట్ కదా, అంతకుముందే సాక్షిలో పనిచేసిండు కదా, అంతకుముందే వివిధ పత్రికలలో పనిచేసిండు కదా, దాన్ని ఎందుకు పరిగణలోకి పారామీటర్ కాదు అది, జర్నలిస్ట్ కాదు పారామీటర్ కదా. దానికోసం ఒక సొంత ఛానల్ పెట్టుకోవడం కోసం ఎంత ఎఫర్ట్ పెడతారు, దానికోసం దాన్ని నిర్వహించడం కోసం ఎంత ఇబ్బంది అవుతుంది అనేటువంటి మనందరికి తెలియని విషయం కాదు. ఒకవేళ కనుక అంత ఎదిగినటువంటి క్యాండిడేట్ కనుక ఒక్కడు లేకపోతే మళ్ళీ అలాంటి వాళ్ళు తయారు కావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఒకసారి ఆలోచించాలి మనం. అట్లాంటి జనరేషన్ తయారు కావాలంటే ఇప్పుడు బాబ్జీ ఉన్నాడు, నేను కొత్తగా వచ్చినప్పుడు కనీసం సమాచారం ఇచ్చేటోళ్ళు కాదు. నన్ను నమస్తే తెలంగాణ వచ్చినాక కలెక్టర్ వస్తుండట అని చెప్పేసి, అవునా వస్తున్నాడు అంటే అన్న అనుభవం అని చెప్పేసి అని అంటే నాకు సమాచారం ఇచ్చేవాళ్ళు మిగతా వాళ్ళు అందరూ పోదురు. అప్పుడు నేను నమస్తే పెద్ద చూస్తూనే పెద్ద పత్రికలో సమాచారం ఇయ్యరు. తర్వాత నా అదృష్టం ఏంటంటే నాకు దాదాపు 3000 మంది స్టూడెంట్స్ ఉంటారు. 3000 అంటే inter college, degree college, school అవన్నీ కలిపితే మా సుధాకర్ నా స్టూడెంటే చూస్తున్నాడు. అంటే ఇట్లా 3000 మంది ఎక్కడ ఏ విలేజ్కి పోయినా నా స్టూడెంట్సే ఆధారం అనుకోని చెప్పేసి ప్రతి దగ్గర ఎఫర్ట్ పెట్టినా ఈరోజు ఆడదాకా వచ్చినాం. ఒకవేళ నాకు కూడా అట్లాంటి ఇబ్బంది అయితే మళ్ళీ నా ఆశంలో ఇంకొక ఆయన కావాలంటే ఇంకా నెలలు పడుతుంది.
తయారైనటువంటి వ్యక్తిని మనం డిమోరల్ చేసి ఆ మానసిక ఇబ్బందులు పెట్టి అతన్ని తొక్కేస్తామని అంటే అట్లాంటి జనరేషన్ నుంచి మళ్ళీ ఇంకోళ్ళు పుడతారా? మళ్ళీ అట్లాంటి వాళ్ళు అంటే ఇసోటి వాళ్ళు వస్తే మళ్ళీ ఇట్లా తొక్కుతారా అని చెప్పేసి భయానికి ఇంకోటి పక్కకుంటాడు. కాబట్టి మనం ప్రశ్నించే వాళ్ళ వైపు ఉందాం. ఒకవేళ తప్పు నిజంగానే బాలు చేసి ఉంటే అడిగిరా మరే బాలన్న నువ్వు ఈ కలెక్టర్ అనేది కాకుండా నువ్వు పర్సనల్గా ప్రెస్ మీట్ కాదు, పర్సనల్గా నువ్వు అడిగినవా, నీ వర్గమే కదా, నువ్వు చేస్తుంది తప్పు అని చెప్పేసి అడిగి నేను చెప్పితే ఏం లేదు అని చెప్పేసి అని మాట్లాడి నువ్వు అడగవు, డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి తిట్టడం ఏంది? అది మా అంటే ఇదే వర్గాలతోటి మనం తిట్టడం అంటే నిజంగా ఏదన్నా అట్లాంటి తప్పులు కనుక జరిగి ఉంటే మనం మనం మాట్లాడుకున్నామా అనేటువంటిది కూడా అవసరమే. కాబట్టి తప్పులు చిన్న చిన్న పొరపాటు జరుగుతాయి, కానీ ఒక ఆ స్థాయి కాక ఎదిగినటువంటి వ్యక్తులను నిజంగా దళిత వర్గాల నుంచి అంటే ఎడ్యుకేషన్ ఫీల్డ్లో కానీ, తర్వాత మెడిసిన్ ఫీల్డ్లో కానీ, ఈ జర్నలిజం ఫీల్డ్లో కానీ ఆ స్థాయి దాకా ఎదిగినటువంటి వ్యక్తుల్ని ఒకేసారి కిందికి లాగాలని చూడాలని ప్రయత్నం చేయొద్దని దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా. వీలైతే సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయకపోతే సైలెంట్గా ఇంట్లోనైనా కూర్చోండి. కానీ ఇట్లా ఇబ్బందుల పాలు చేసేసి అసలు ఎదిగేటువంటి తరాన్ని లేకుండా చేసే ప్రయత్నం మానుకోవాలని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.